Hi friends, welcome to మన travelling vlogs. మనం వచ్చేసి అయితే ఈరోజు మహారాష్ట్రకి అయితే మళ్ళీ వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మనం డైలీ మహారాష్ట్ర తిరుగుతాం, మనం వచ్చేసిన లేదు, మళ్ళీ ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి సింగిల్ లోడ్ అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడు వచ్చేసి లోడింగ్ అయితే తొమ్మిది బండ్లు అయితే లోడ్ అయితే దానికి వస్తున్నాయి అనమాట. అన్ని మన వెనకనే ఉన్నాయి, మనం ఒక్కలే ముందున్నాం అనమాట. అక్కడ జారుతుంది అనమాట. అక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగు దగ్గర అనేది బండ్లు అయితే జారిపోతున్నాయంట. ఇక మరి అది ఇక్కడ పోయినాక చూడాలి, ఎందుకంటే ఫుల్ వర్షం వచ్చింది కదా, అందుకే మనం లాంగ్ వీడియో అయితే తీయనే తీయట్లేదు అనమాట. ఎందుకంటే కొంచెం మనం వీలు పడతలేదు, తీయట్లేదు అనమాట. కొంచెం ఇంకా షార్ట్ వీడియోలతోటే కొంచెం అట్లా ఎంజాయ్మెంట్ చేస్తున్నాను అనమాట. మనం వెళ్ళేది అయితే సింగిల్ రోడ్డు, ఒకసారి చూసుకోవచ్చు. చూడండి సింగిల్ రోడ్ అనమాట. అంటే ఒక్క బండికి రావట్లేదు, అంటే ఇప్పుడు వర్షం పడ్డది కదా, అదే కొంచెం వర్షం లేకపోతే టిప్పర్లు అవే వచ్చేటాయి అనమాట. మనకు ముందర అల్ట్రాటెక్ ఫ్యాక్టరీ ఉంటుంది అనమాట, సిమెంట్ ఫ్యాక్టరీ. ఇది మహారాష్ట్రలో అనమాట. అది వచ్చేసి గట్టుచెందులు అనమాట ఫ్యాక్టరీ. చూడండి ఎట్లుందో లొకేషన్. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ అయితే మొత్తం గుట్టే ఉంటుంది అనమాట. ఒకసారి చెట్లు ఉన్నాయి కాబట్టి కాపడతలేదు, అది చూడండి గుట్ట చూడండి ఒకసారి. మన బండ్లు అయితే లోడింగ్కి వచ్చే బండ్లు అయితే మనకు అన్ని బండ్లు అయితే అక్కడికి వచ్చినాక అయితే చూపిస్తా ఎన్ని బండ్లు ఉన్నాయి అనేది. తొమ్మిది బండ్లు అయితే కౌంటింగ్ అవుతున్నాయి అనమాట. ఇంకా వస్తున్నాయి రావట్లేదు ఇంకా తెలియదు మిగతాయి. ఈ రోజు మటుకైతే తొమ్మిది బండ్లు అయితే లోడింగ్ అయితే పెట్టారు అనమాట. ఇక రోజు తొమ్మిది, ఎనిమిది, పది, పన్నెండు, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఐదు, ఒక్కొక్కసారి నాలుగు అట్లా. సిమెంటు ఖాళీ అయిన రోజు ఎక్కువ వస్తాయి, ఖాళీ కాని రోజు అక్కడనే అయిపోతాయి కదా అన్లోడ్ కాక, అట్లా అక్కడనే అయిపోద్ది అనమాట. ఒక రోజు అనేది అనమాట అక్కడనే లేట్ అయిపోద్ది అనమాట అన్లోడ్ కాక. ఎందుకంటే ఇప్పుడు మనం కావాల్సింది అసలు నిన్ననే కావాల్సింది అనమాట, మనం లోడ్ అయ్యి వెళ్ళిపోవాల్సింది ఉండే, కాకపోతే మనది అన్లోడ్ చేయలేదన్నమాట అక్కడ పార్టీ. ఇంకా అక్కడనే అయిపోతే ఇక ఇప్పుడు మన వాళ్ళు అందరు కలిసిర్రు. మొత్తం పచ్చదనం అనేది అయితే మొత్తం మంచిగా లొకేషన్ అయితే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ లాగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెట్లు అయితే కొంచెం చచ్చిపోయిన చెట్టు బతికున్నట్టుగా అంటారు కదా. ఈ రోడ్డు అనేది అయితే అక్కడక్కడ మొత్తం ప్యాచీలు అనమాట, మొత్తం గుంటలు గుంటలు ఉంటుంది అనమాట. చూడండి అక్కడ ముందర ఉన్నాయి చూడండి, ఫుల్ వర్షం వచ్చింది అనమాట. ఇల్లు అక్కడ దాకా ఒక ఇప్పుడు వచ్చేసి ఆరింటి దాకా అయితే వర్షం వచ్చింది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏడైతుంది, ఇప్పుడే బయలుదేరిన బార్డర్ కాంచి. ఇక్కడ నుంచి వచ్చేసి ఒక నలభై నలభై ఐదు అట్లా ఉంటుంది అనమాట. అక్కడ అక్కడికి వెళ్ళేకల్లా మనం పోయేకల్లా తొమ్మిది అట్లా అవుతుంది. ఎందుకంటే మనం వెళ్ళేది గుంటల రోడ్ల, హైవే రోడ్లు అయితే కాదనమాట. చూడండి మొత్తం ప్యాచ్లు ప్యాచ్లు, ఇంకా దీనికంటే దారుణంగా ఉంటాయి ముందర చూపిస్తాం మనకి. చూడండి మొత్తం గుంటలు గుంటలు వాటర్ తోటి అయితే నిండిపోయింది అనమాట. మనం వచ్చేసి అయితే టోల్ గేట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి గుగ్గుస దారి అనమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడు ఇక్కడ టోల్ గేట్ దగ్గర ఉన్నాం. మనకు ఇల్లు ఉంటాడు కదా టోల్ గేట్లో, ఆయన అయితే లేడనమాట. ఇళ్ళ నుంచి ఇప్పుడే బయటకు వెళ్ళిండు, మరి అక్కడికి వెళ్ళాను అనమాట ఆఫీస్లకు. ఒకసారి చూడండి, కరెక్ట్ మన బండి రాగానే లేడు, వెళ్ళిపోయిండు. అది క్లోజ్ చేసిండు, క్లోజ్ చేసిండు అనమాట. చూడండి కంప్లీట్ క్లోజ్ చేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇక మరి వస్తే అర్థం మన ఇంజిన్ ఆపుకున్నాం. మనం వెనక బొచ్చడు బండ్లు ఉన్నాయి మొత్తం మన ఉన్నాయి.
చూడండి అక్కడ దాకా వెనకలో ఆరం కొడుతారు. ఇళ్ళ లేని దానికి మనం ఏం చేస్తాం. మనకి ఇప్పుడు వచ్చేసి అయితే ముందర మొత్తం గుంట రోడ్డే అనమాట. ఒకసారి చూద్దాం అక్కడికి వెళ్ళాక మొత్తం వాతావరణం అయితే మళ్ళీ చేంజ్ అయిపోతుంది అనమాట. మొత్తం మబ్బు పట్టేస్తుంది, మళ్ళా వర్షం వస్తుంది అనుకుంటా. ముందర అసలే రోడ్డు బాగాలేదంట, మళ్ళీ అక్కడ పోయినాక ఇబ్బంది అయింది అనుకో, అక్కడ ఆపేసి ఇంకా అక్కడ ఉండాల్సింది. ఇంకా చూసుకోవచ్చు మనం బ్యాక్ సైడ్ వెళ్ళి చూడండి మన బండ్లు చూడండి, ఒకసారి అద్దాలు చూడండి, ఓ అక్కడ దాకా ఆయన అనమాట. ఎంత మన ట్రాన్స్పోర్ట్ బండ్లు అనమాట. ఇంత మటుకు ఒక టిఫిన్ లేదు, ఏం లేదు, ఖాళీగా అయితే లోడ్ కాడికి అయితే వెళ్తున్నాం అనమాట. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. ఇంకా అక్కడ పోయే కల్లా ఇంకా one hour one and half అట్లా అవర్ పట్టుండొచ్చు. ఇంకా ఆడ పోయినాక చేసుకోవడం, లోడ్ అయినాక చేసుకోవడం అనేది అక్కడ పోయినాక తెలుస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చిన అనమాట, ఒకసారి చూడండి చూడండి ఇప్పుడు వస్తుంది చూడండి, అటు వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ చూడండి అటు వెళ్ళిపోతుంది చూడండి క్లాస్లో. ఇక్కడ సైడ్ ఇంతే ఉండదు అనమాట, పట్టించుకోవడం అట్లా. అదే తెలంగాణలో అయితే మామూలుగా ఉండదు, హారన్ కూడా వచ్చి లేపాలి టోల్గేట్. ఇంతసేపు ఆపడం, మళ్ళీ ఇక్కడ ఫాస్టాగ్ కాదు క్యాష్ క్యాష్ ఇవ్వాలన్నమాట. అప్ అండ్ డౌన్ ఆరు వందల అరవై రూపాయలు కట్టాలన్నమాట. ఎందుకు తీసుకుంటారు అనేది అయితే అస్సలు అర్థం కాదనమాట. అట్లా క్యాష్ ఏందో మరి. మనమైతే ఇప్పుడు ముందు నుంచి వెళ్ళొచ్చు అనమాట గుగ్గుస నుంచి. మనకు కాకపోతే అక్కడి నుంచి వెళ్తే బండ్లు అయితే ఆపుతారనమాట. ఇప్పుడు అది నో ఎంట్రీ టైం అక్కడ, అందులో అది మొత్తం స్పీడ్ బ్రేకర్లు అయ్యే ఉంటుంది అనమాట. ఇంక మనం మనకి ఇక్కడ ఫస్ట్ గుగ్గుస్ ఎంట్రీ కాకముందు మనకు ఒక లెఫ్ట్ సైడ్లో టాటా షోరూమ్ అయితే ఉంటుంది అనమాట. ఈ టాటా షోరూమ్ కాంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే అదే గుంట రోడ్డుకి అయితే వెళ్తాం అనమాట. అక్కడి నుంచి వెళ్తాం డైరెక్ట్. బండ్లు చూడండి రోడ్ల మీదనే పెట్టుకో. ఇక్కడైతే రోడ్డు వచ్చేసి వర్క్ నడుస్తుంది అనమాట, అందుకే ఇట్లా ఉందన్నమాట మొత్తం బురద బురద. ఇంతకుముందు కొంచెం మామూలుగా ఉంటుండే కానీ మనకైతే ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే సీసీ వేసిరు, కొంచెం వేయలేదు అనమాట. కొంచెం కొంచెం వేసిరు, కొంచెం కొంచెం వేయలేదు. మొత్తం బురద చూడండి ఎట్లుందో. ఇదే రోడ్లో ఒక ఏడెనిమిది కిలోమీటర్ దాకా వెళ్ళాలన్నమాట కరెక్ట్గా. మన రీడింగ్ చూసుకున్నా అట్లనే ఉంటుంది. మొన్న అట్లానే రీడింగ్ పెట్టుకుని వెళ్తే ఏడు కిలోమీటర్ దాకా అట్లా వచ్చింది. చూడండి సైడ్ అయితే ఎక్కువ చిలక పంటే ఉంటుంది అనమాట, పొలం పంట అయితే తక్కువ. చూడండి రోడ్డు ఎట్లా, అక్కడ ఇంకో సైడ్ రోడ్డు ఉంది కానీ అదే వర్క్ నడుస్తుంది అనమాట. అది రోడ్డే పోస్తారు, మళ్ళీ అది అక్కడ నడుస్తుందని ఇటు సైడ్ మరితే మళ్ళీ ఇక్కడ సైడ్ కానీ అదే వర్క్ నడుస్తుంది. ఇట్లా ఉంటుంది అనమాట ఇటు సైడ్ రోడ్డు. ఇక్కడ సైడ్ అయితే కొన్ని రోజుల దాకా బండ్లు అయితే రానేలేదు. అందులో మరి ఇక బొగ్గు కూడా అక్కడ లేదనమాట. అక్కడ మైనింగ్లోకి వెళ్ళి వచ్చేదంతా కంప్లీట్గా అయితే అయిపోయింది. అప్పుడు ఆపేసారు అనమాట బండ్లు అయితే. ఇన్ని రోజులు సస్తి మన అంటే మంగోలు ఇది కదా, సస్తి గౌరీ గుగ్గుస ఈ ఈ ఏరియాలలో అయితే తోలినాయి అనమాట ఇప్పుడు ఇన్ని రోజులు. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ వస్తున్నాయి అనమాట బండ్లు. రోడ్డు అయితే కంప్లీట్ కాలేదు, గుంటలు గుంటలు మొత్తం ఎత్తేసి ఎక్కువ ఉంది ఇక్కడ.
రాలే ఇంకా మనం.
ఇంకా ముప్పాలు ఉంటుంది.
చెప్పిన కదా రైల్వే బ్రిడ్జ్ వచ్చి ఇదనమాట. ఇక్కడ అండర్ పాస్ ఉంది కదా, అల్లకెళ్ళి పోవాలి అసలు యాక్చువల్గా అయితే. కాకపోతే ఇప్పుడు ఇట్లా నుంచి కాబట్టి ఇప్పుడు రైట్ ఉంది కదా ఇది ఒక దారి, ఇట్లా పోయి ముందు నుంచి మనకి మళ్ళీ ఉంటుంది అనమాట అండర్ పాస్. అక్కడ నుంచి మళ్ళీ లెఫ్ట్ కొడితే చక్కగా సీదా మళ్ళీ ఇప్పుడు ఉంది కదా అండర్ పాస్, ఇక్కడ నుంచి ఈ రోడ్లో తేలుతుంది అనమాట. మళ్ళీ అట్లా తిరిగి వచ్చేది. మొత్తం వర్షం పడి మొత్తం గలీజ్ గలీజ్ అనమాట. బండి అయితే మామూలు ఉడుకుతలే. ఈ ఫ్యాక్టరీ ఉంది కదా, ఇది వచ్చేసి సిమెంట్ ఫ్యాక్టరీ అనమాట, ఏసీసీ ఫ్యాక్టరీ. ఇది గుగ్గుస సిటీలో ఉంటుంది అనమాట. ఇది ఇక్కడ నుంచి మనం అయితే ఇట్లా డాంబర్ రోడ్ నుంచి రావాలంటే అట్లా రావాలి, కాకపోతే అది నో ఎంట్రీ టైం అనమాట. అందుకే అట్లా నుంచి రానియకుండా మనం గుంట రోడ్లు రావాలన్నమాట. అదే ఇప్పుడు డేటా అన్నట్టు వెళ్ళాం అనుకో బండ్లు ఆపుతారనమాట. జారిపోతుంది అని చెప్పిన కదా, ఇదే రోడ్ అనమాట. చూడండి అయితే మొత్తం నీట్గా చేస్తున్నాయి అనమాట రోడ్డును వచ్చేసి, ఇప్పుడు జారిపోకుండా, ఎందుకంటే లోడింగ్ బంద్ అయిపోతుంది కదా. చూడండి ఇటు సైడ్ చేసి ఇటు సైడ్ నీట్గా ఉంది. ఇటు సైడ్ పెద్ద పెద్ద బండ్లు అనమాట. ఇవి ఇట్లా కాలువ టైప్లో చేసి అట్లా నెడుతురు అనమాట. చూడండి మొత్తం బురద బురద ఉంది ఇక్కడ. బండి స్లో అయితే కథ ఇంకెళ్ళదు ఇంకెళ్ళకి. చూడండి మన బండి అయితే క్యూ కట్టిన చూడండి, స్లోగా వెళ్తారు అనమాట. ఎందుకంటే జాగ్రత్త అని స్లిప్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని ఒక బండి వెనక ఒక బండి వెళ్తారు అనమాట. చూడండి ముందర బండి చూడండి ఎంత స్లిప్ అవుతుంది, టైర్లు స్లోగా ఎక్కుతున్నాయి అనమాట. వెనక దిగిన అట్లనే ఎక్కుతుంది, వెనకది ఎక్కుతుందో ఎక్కదో కూడా తెలియదు. చూడండి ఎంత స్లో ఎక్కుతున్నాయి. అందుకే మనం ఇక్కడ నుంచి ఆఫ్ చేసుకున్నాం అనమాట, ఇక్కడ నుంచి స్పీడ్ వెళ్ళిపోదాం. బాగా అని చెప్పిన కదా, ఇక్కడ ముందర ఉంది చూడండి బాగా అదే అనమాట. చూడండి ఎక్కలేక బండ్లు ఎక్కడన్నా అయిపోయినాయి కొన్ని, రూపు అవన్నీ కట్టుకొని ఎక్కేయాలి. చూడండి తీరా ఎక్కి మమ్మల్ని డీజిల్ అయిపోతుంది ఈ బైక్ లోకల్ బండ్లకి ఇదే ఇబ్బంది. చూడండి ఎట్లుందో వ్యూ మాత్రం మామూలు లేదు చూడండి ఒకసారి. ఇదే అనమాట వాగు కాదు పెద్దదే చూడడానికి చిన్నగా అవుతుంది. మన బండ్లు అయితే వరుసగా వెళ్ళిపోతున్నాయి అనమాట. అక్కడ దాకా అక్కడ వైట్ కలర్ క్యాప్ ఉంది కదా, అక్కడ ఇక్కడ దాకా ఇక్కడ దాకా మన బండ్లు అనమాట. ఇదే అనమాట బాగా వచ్చేసి. మనం అయితే ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మన చెక్ పోస్ట్ అనమాట ఇది. చెక్ పోస్ట్ కాంచి మనం ఏంచి ఇది మన కార్డు ఇస్తారనమాట. ఒకటి కార్డు చూపిస్తేనే కాంట కాడ ఫైనల్ కాంట అవుతుంది. మళ్ళీ ఇక్కడ అనమాట మన టోల్ గేట్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఆడ స్కాన్ చేసుకుంటేనే ఇది లేస్తుంది అనమాట. ఇక్కడ లేస్తే మళ్ళీ అక్కడికి అదే యూజ్ అవుతుంది అనమాట. మనం తిరిగి వచ్చినాక కాంటా చెక్ చేసుకోవడానికైనా, మళ్ళీ ఫైనల్ కంట చేయడానికైనా, బండి యువతలకి వెళ్ళడానికైనా, ఫైనల్ కంట చేసుకొని రావడానికి కోసం ఇక్కడ చెక్ పోస్ట్ అనమాట. ఇది కార్డు తీసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ ముందర కొంచెం ముందు పోయినాక రైట్ సైడ్ అయితే మన చెక్ పోస్ట్ బాక్స్ ఉంటుంది అనమాట. అక్కడ ఇచ్చిపోవాలి ఆ పేపర్లు, మన కాంటా పేపర్లు, ఎంటీ బండి కాంటా పేపర్లు ఇచ్చిపోతే మనకు అక్కడ లోడ్ అనేది అక్కడ ఎంట్రీ చేస్తారు అనమాట. అక్కడ తీసుకొని అక్కడికి పోతే మళ్ళీ అక్కడ నుంచి మనకు లోడ్ ఎత్తుకొని వచ్చేటప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చి మళ్ళీ తీసుకోవాలి ఆ పేపర్ తీసుకొని వచ్చి మళ్ళీ ఫైనల్ కంట కాడ వచ్చి ఇవ్వాలి. అప్పుడు మనకు బిల్లు పేపర్లు అనేది ఇస్తారనమాట.
చూద్దాం లోనికి వెళ్ళాక. ఇప్పుడు వర్షం వచ్చింది కదా, వెయిట్ వస్తుందా లైట్ వెయిట్ వస్తుందా బొగ్గు అనేది చూద్దాం. మనకు పోయినసారి అయితే చాలా హైటే వచ్చింది అనమాట, లైట్ వెయిట్ బొగ్గు అది. కొన్ని బండ్లకేమో బాడీ లెవెల్ వచ్చేసింది. రోడ్డు చూడండి మొత్తం ఉండు ఉండు అయిపోయింది అనమాట. ఇక్కడ మొత్తం గుంటలు ఉండి ఇదే అనమాట రోడ్డు పరిస్థితి. ఎక్కువ వస్తే మాత్రం ఇక్కడ డోర్ కొట్టి తీసుకోవడమే. చూడండి మబ్బులు అయితే పడుతున్నాయి అనమాట. మళ్ళీ వర్షం వస్తట్టు వాతావరణం చేంజ్ అవుతుంది అనమాట. చూడండి ఇక్కడ రివర్స్ పోయి తీసుకోవడం. ఇంకా ఇక్కడ ఏం దిగబడే చెప్పలే, ఏడ దిగబడుతుందో తెలియదు. ఇంకా మనకి ఎంత ఎక్కువ వస్తే అంత తీసేసి మనకి ఎంత కావాలో పాసింగ్ అంత మటుకు పోసుకొని నలభై తొమ్మిది ఎనిమిది వందలు అట్లా, నలభై తొమ్మిది ఐదు వందలు అట్లా పోసుకొని వెళ్ళిపోతే అయిపోతుంది అనమాట మనకు. అంటే చూడండి మామూలు స్లిప్ కావట్లేదు, మొత్తం బుడద బుడద, మామూలు కాదు బుడద. చూడండి ఒకసారి అద్దం మీద మొత్తం డస్ట్ పడి అట్లా అయింది. కానీ ఒకసారి చూడండి బుడద ఎట్లా మొత్తం మన గాళ్ళు పడ్డట్టే పడి ట్రాక్టర్ పోతాయి గాళ్ళు పడతాయి అట్లా పడ్డాయి అనమాట. చూడండి ఎక్సలేటర్ ఎంత దొక్కినా ఏం స్పీడ్ పోతుంది చూడండి. ఆర్పిఎం ఒకటే మొత్తం తప్పించి ఏం లేదు. ఇంకా మిగతాది బండి అటు ఇటు అటు ఇటు దోసుకోపోతుంది. చూడండి బండి చూడండి ఎట్లా దోసుకోపోతుంది. ఇట్లా రోడ్లలో నడపాలంటే చాలా రిస్కే ఏదన్నా. మళ్ళీ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. మనకు ఇప్పుడు వచ్చేసి వర్షం వస్తుంది, ఇప్పుడు లోడ్ అవుతుందా కాదా కన్ఫర్మ్ లేదు, చూద్దాం ఎట్లుంటుందో. పనులు అయితే మైనింగ్లకి వెళ్ళి బయటకి అయితే వెళ్తలేదు అనమాట. ఒకసారి చూడండి చూడండి వర్షాలకి లోడ్ అవుతుంది అనమాట మన బండి వచ్చేసి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ నాదే అనమాట బండి, వేరే అన్నది అవుతుంది బండి లోడింగ్. ఇప్పుడు నెక్స్ట్ నాదే అవుతుంది. చూడండి వర్షం ఫుల్ వస్తుంది, మైనింగ్లకి వెళ్ళి బండ్లు బయటకు వెళ్తాయో కూడా క్లారిటీ లేదు. వర్షం అయితే ఫుల్గా అయితే వస్తుంది అనమాట. ఇక మన బండ్లు అక్కడ గడకాడ ఎక్కితే అయితే లేదనమాట. ఇక చూడండి మన బండ్లు ఇంకొకటి బండి గిన్నె వచ్చింది రూపన్ అని. సరే చూడండి డంపర్లు ఉంటాయి కదా మైనింగ్లలో, ఇగో ఇయ్యే అనమాట మైనింగ్లలో ఉండేవి. ఇక్కడ ఖరాబ్ అయింది అనమాట, అది మొన్నటి నుంచి అట్లనే ఉంటుంది. చూడండి ఫుల్ వర్షం, మబ్బు మామూలునే పట్టింది ఇటు సైడ్, కాకపోతే అటు సైడ్ చూడండి బాగా వస్తుంది అటు సైడ్. ఓ అక్కడ ఉన్నాయి చూడండి మన మళ్ళీ ఇంకా ఇంకా లోడ్ అయి వెళ్ళిపోతుంది, అది ఇంకా అక్కడ ఉంది. లోడ్ అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి ఇది లోడింగ్ పాయింట్ వచ్చేసి పెనుగంగ అనమాట. ఇప్పుడు రెండు బండ్లు అయితే అయిపోయినాయి అనమాట. ఉన్నాయి కదా, ఇదే అనమాట మన బండి. పట్టాలు అయితే కట్టేసుకున్నాం. ఇంకా మన బండ్లు ఇంకోటి అక్కడ ఉన్నాయి కదా, ఇక వాళ్ళు ఇప్పుడే పట్టాలు కట్టుకుంటారు. మన వీడియో కానీ కొత్త వస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.